హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా వాచ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని అయితే చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదండి. సో రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే తప్పకుండా కమెంట్ చేయండి. మీరు లైక్ అండ్ కమెంట్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమంది చూస్తారండి. సో దానికోసమే రిక్వెస్ట్గా అడుగుతున్నాను, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో మనం చాలా అంటే చాలా ఈజీగా 30 రూపాయలతోనే మనం 6 నెలల్లో ఒక 30,000 రూపాయలనైతే సేవ్ చేయొచ్చు. అంటే ఇది చాలా మంచి సేవింగ్ టిప్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఓన్లీ చాలా చిన్న అమౌంట్, ఓన్లీ అంటే 30 రూపాయలతోనే మనం 6 నెలల్లోనే 30,000 రూపాయలు అయితే సేవ్ చేయొచ్చు అనేది చాలా గ్రేట్ అని చెప్పచ్చు. ఎందుకంటే మనం ఇంతకుముందు చాలా వీడియోస్లలో పెద్ద పెద్ద అమౌంట్స్ అయితే తీసుకున్నామండి. సో కొంతమందికి సేవింగ్స్ చేయొచ్చు, మరి ఇంకొంతమంది సేవింగ్ చేయలేకపోవచ్చండి. అక్క మేము అంత పెద్ద అమౌంట్ చెప్తున్నారు, మేము సేవింగ్స్ చేయలేము అన్నారండి. సో అలాగే నేను కూడా ఒకసారి ఆలోచించాను, కొందరికైతే సూటబుల్ అవుతుందండి. ఎందుకంటే డైలీ శాలరీస్కి కానీ వాళ్ళకి షాప్స్ కానీ వీళ్ళకైతే ఎట్లయినా సేవ్ చేయొచ్చు. మరి నార్మల్గా మనం ఇంటికాడ ఉండి చిన్న చిన్న జాబ్స్ చేస్తున్న వాళ్ళకైతే మనం అంత అమౌంట్ అయితే సేవ్ చేయలేము. సో వారి కోసం అయితే మనం కూడా 30,000 సేవ్ చేయొచ్చండి అనే ఒక మంచి ఆలోచనతోని చాలా చిన్న అమౌంట్తోని స్టార్ట్ చేశానండి. 30 రూపాయలతోనే 6 నెలల్లో 30,000 రూపాయలనైతే మనం ఈజీ అంటే చాలా ఈజీగా సేవ్ చేయొచ్చండి. సో మరి అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం ఓన్లీ 30 రూపాయలు అంటే 30 రూపాయలతోనే ఒక మంచి saving tips అయితే ఈరోజు మీ ముందుకు వచ్చానండి. అది కూడా 6 నెలలే తీసుకున్నానండి, మరి ఎక్కువ నెలలు తీసుకోలేదు, అది కూడా సంవత్సరం కూడా తీసుకోలేదండి. ఓన్లీ 6 మంత్స్ మాత్రమే నేను ఇక్కడ తీసుకున్నాను. సో ఫస్ట్ డే వచ్చేసి నేను ఇక్కడ 30 రూపీస్ తీసుకున్నానండి. సో మనం ఫస్ట్ సేవింగ్ చేసింది ఏంటి, 30 రూపాయలతో మనం సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. అలాగే మనం రెండో రోజు వచ్చి 60 రూపాయలు స్టార్టింగ్ చేస్తామండి. అలాగే మూడో రోజున 90, నాలుగో రోజున 120, ఐదో రోజున 150, ఆరో రోజున 180, ఏడో రోజున 110. అంటే ఇక్కడ మనం ఏమవుతుంది, మనకి రోజు రోజున ఒక 30 రూపాయలు అనేది ఇక్కడ మనం ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నాము. డే ఫస్ట్ నుంచి అలాగే డే 10 వరకు మనం 30 రూపీస్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నాము. సో మనకు 30 రూపీస్తో స్టార్ట్ అవుతుందండి. అలాగే 300తో మనకి ఎండ్ అయిపోతుంది. సో ఇలా నేను వచ్చేసి మనకి ఓన్లీ 10 డేస్కి మాత్రమేనండి. సో నాకు 10 డేస్కి టోటల్గా వచ్చేసిన అమౌంట్ 1650 రూపీస్ అయితే సేవ్ చేశాను. చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అది కూడా చాలా తక్కువ టైంలో మనం 10 డేస్లోనే 1650 రూపాయలని సేవ్ చేసామంటే ఒక మంచి అమౌంట్ అని చెప్పచ్చండి. దాన్ని మనం ఒక 3 టైమ్స్ కింద తీసుకున్నానండి. ఎందుకంటే మనకు 30 డేస్ ఉంటాయి కాబట్టి అందుకోసమని నేను 3 టైమ్స్ తీసుకున్నాను. సో నాకు 1 మంత్కి వచ్చేసి 4950 రూపాయలు అయితే సేవ్ అయిందండి. అంటే దగ్గర దగ్గర మనకి ఇక్కడ ఒక నెలకు వచ్చేసి మనం 5000 రూపాయలని అయితే చాలా అంటే చాలా ఈజీగా సేవ్ చేయొచ్చు. అలాగే మనకి 1 మంత్కి వచ్చేసి 4950 రూపాయలు కాబట్టి మనం ఏమనుకున్నాం, 30 రూపాయలతో 6 నెలల ఈజీ సేవింగ్స్ కాబట్టి ఇక్కడ నాకు వచ్చిన 1 మంత్ అమౌంట్ని ఇంటూ 6, 6 అంటే 6 నెలలకి చేసుకుంటే మనకి 29,700 రూపాయలని అయితే సేవ్ చేస్తామండి. సో ఓన్లీ ఒక 300 రూపీస్ అనమాట. సో ఇంకా 300 రూపీస్ అనుకుంటే మనకి అక్షరాల 30,000 రూపాయలని అయితే సేవ్ చేస్తాము. చాలా చాలా చిన్న అమౌంట్తోని అతి తక్కువ టైంలో మనకు ఒక మంచి అమౌంట్ ఏదైనా సేవింగ్ ఉందా అంటే ఇదే బెస్ట్ అని చెప్పచ్చండి. ఎందుకంటే 30 రూపీస్తో స్టార్ట్ అవుతుంది, అలాగే 300 రూపీస్తో ఎండ్ అయ్యి మనకి సేవింగ్స్ టైం ఎండింగ్ వచ్చేసరికి 30,000 రూపాయలు అయితే మన చేతిలో పెడుతుంది. సో 30,000 అనేది చాలా పెద్ద అమౌంట్ అని చెప్పచ్చు. ఎందుకంటే మనకి ఎప్పుడైనా గోల్డ్ కానీ షాపింగ్స్కి కానీ లేదు సడన్గా ఫంక్షన్స్కి కానీ దేనికైనా మనకి ఈ 30,000 రూపాయలు అయితే యూజ్ అవుతుందండి. సో మనకి ఇప్పుడు సమ్మర్స్కి వెకేషన్స్కి అక్కడికి వెళ్తూ ఉంటాం. సో మనం సడన్గా దూరంగా వెళ్ళాలన్నప్పుడు మనకి ఎంత లేదన్నా కనీసం ఒక 10,000 20,000 అయితే ఖచ్చితంగా అవుతుందండి. అది కూడా మనం స్మాల్ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తే 10-15 అబోనే అమౌంట్ అవుతుంది. అలాంటిది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక ట్రిప్గా వెళ్ళినా కూడా మనకు దగ్గర దగ్గరగా ఒక 20 to 35 వరకు అమౌంట్ అయితే మనకి ఖర్చు అయిపోతుంది. సో మనం అంత అమౌంట్ ఖర్చు చేసే బదులు మనం ఈజీగానే ఇంట్లోనే ఉండి చిన్న చిన్న అమౌంట్ని సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ 30,000 మనకి ట్రిప్స్కి కానీ టూర్స్కి కానీ లేదంటే పిల్లలకి ఏమైనా ఫంక్షన్స్కి కానీ మన ఫంక్షన్స్కి కానీ గోల్డ్ కానీ శారీస్ కానీ ఏవైనా తీసుకోవచ్చండి. అంటే మన శాలరీ దాంతో కాకుండా వేరే వాళ్ళ దగ్గర అప్పు అడగకుండా మనం చిన్న చిన్న అమౌంట్స్ని ఇలా సేవ్ చేసుకొని ఆ అమౌంట్స్తో మనం ఇలా ట్రిప్స్ వెళ్ళి మనం షాపింగ్ చేసుకుంటే చాలా చాలా మనీ అనేది సేవ్ అవుతుంది. అలా కూడా మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉంటుందండి. అలాగే మనం అప్పు కూడా చేయని అవసరం లేదు. ఇలా మనం 6 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి, మనం 1 ఇయర్కి ఒకసారి ఇలా సేవ్ చేసుకున్నా కానీ 60,000 రూపాయలు అవుతుందండి. సో 30,000 రూపాయలు మనం ఇయర్ మొత్తం సరిపోయే బట్టలు ఫ్యామిలీ మెంబర్స్కి తెచ్చినా ఇంకొక 30,000కి మనం ట్రిప్స్కి వెళ్ళొచ్చు. లేదంటే పిల్లల ఎడ్యుకేషన్స్కి మనం డిపాజిట్ అయితే కూడా చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. Thank you so much friends.